ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా అడుగడుగునా నీళ్లు తాగాల్సిందే, అవునంటారా కాదంటారా? అందులో పిల్లోడు ఉండే పని. ఇంకా మేము వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట, నేను, మామ, అర్మాను. సో సగం దూరం పోయినా మేము, సగం దూరం పోయి ఆ చెరుకు జ్యూస్ చూసి మాకంటే ముందు మా మా దాహాన్ని, I mean మా ఆకలిని తెలుసుకుంటాడనమాట మా మామ. కాదు గుర్దు ఇంకా నాకు మీరు తాగాల్సిందే తాగాల్సిందే అంటే ఇక్కడికి వచ్చామన్నమాట చెరుకు జ్యూస్ తాగడానికి. ఆయనైతే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నాడంటే చెరుకు జ్యూస్ చేసే ఆయన. చాలామంది అయితే వద్దు ఎందుకు తీస్తున్నారు వీడియో అది ఇది అంటారనమాట. కానీ ఈయన మాత్రం చాలా బాగా తీశారు. వీడియో తీస్తున్నావా, ఏం తీస్తున్నావమ్మా అది ఇది అని చాలా బాగా మాట్లాడాడనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఎందుకు అనుష ఫోటోలు యాడ్ చేస్తున్నావు అంటే, ఈ ఎండలకి మొబైల్ అయితే హీట్ అయిపోయి కెమెరా అయితే అస్సలు ఆన్ అవ్వలేదండి. వీడియో తీయడానికి కెమెరా అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట. అందుకే ఫొటోస్ వరకు తీసుకొని మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి కదా విపరీతంగా.